ఎన్నికలు కాస్త ముందే జరుగుతాయనే వార్తలు వేగం పుంజుకుంటున్న కొద్దీ తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు కూడా వేగంగా పావులు కదుపుతున్నారు, లేకపోతే వ్యూహానికి పదును పెడుతున్నారు అనేది స్పష్టమవుతుంది. ఈరోజు ఆయన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి సుదీర్ఘంగా ఒక గంటన్నరకు పైగా మాట్లాడటం, ఆ సందర్భంగా మీడియాలో దానికి వచ్చినటువంటి ఫోకస్, హైప్ ఇవన్నీ కూడా చాలా కీలకమైనవి. అంటే ఒకవైపున వైసీపీ అభ్యర్థుల మార్పు, వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్తారు ఎట్లాంటివని ఈ రకమైన చర్చ జరుగుతున్నప్పుడు మేము దగ్గరైపోతున్నాము, వేగంగా పరిష్కారం చేసుకుంటున్నాము, సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశాలు కూడా కొలిక్కి వస్తున్నాయనే సంకేతాలు ఇవ్వడం అనేది <clears throat> రాజకీయంగా అవసరమని ఆయన భావించారని మనకు స్పష్టమవుతుంది. నిజం చెప్పాలంటే టీడీపీ జనసేన పొత్తు అనేది ఫర్గాన్ కంక్లూషన్, అది ఎప్పుడో జరిగింది, అవసరమో ఇద్దరికీ కూడా. అందులో తెలుగుదేశం పార్టీకి అధికారానికి రావడానికి తప్పకుండా పవన్ కళ్యాణ్ తోడు కావాలి. ఆయనకు ఓట్ల శాతం ఎంత ఉంది, కొంత ఉంది అనేది ఒకటైతే, కొన్ని ఒక బెల్ట్లో తనకు ఉన్నటువంటి గణనీయమైన జనాకర్షణ, సామాజిక పునాది తమకు ఉన్నటువంటి లోటును భర్తీ చేస్తుందని తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. ప్రజాస్వామ్యంలో పొత్తులు పెట్టుకోవడం ఏమీ కొత్త కాదు, అపరాధం కాదు. పైగా తెలుగుదేశం ఎప్పుడు కుదిరిన ప్రతిసారి పొత్తులు పెట్టుకుంటూనే ఉంది ఎన్టీఆర్ కాలం నుంచి కూడా. కాకపోతే ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో బ్రేక్ అయ్యి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కలుస్తున్నారు. బీజేపీ సంగతి ఇప్పటికీ అస్పష్టంగా ఉంది. కొంతమంది అంటున్నట్టుగా ఈరోజు సమావేశంలో ఇంకా బీజేపీతో తెగతెంపులు అని వాళ్ళు నిర్ణయం చేశారనేది మనం చెప్పలేము. ఎందుకంటే నిన్నగాక మొన్నే తెలంగాణలో పొత్తు పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత కూడా ఆయన ఏమీ ప్రకటించలేదు, బీజేపీ కూడా ప్రకటించలేదు. కాకపోతే లోక్సభ ఎన్నికల్లో మటుకు పొత్తులు ఉండవని చెప్పారు. సహజంగా ప్రాంతీయ పార్టీ కాబట్టి లోక్సభ ఎన్నికలకు అదేమంత ప్రాధాన్యత ఉండదు. విచిత్రంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడే అక్కడ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి జనసేనకు ఒక విధంగా పెద్ద దిక్కు లాంటి, పెద్ద పెద్ద ఆయన లాంటి హరిరామ జోగయ్యతో ఆయన ఆమె సమావేశమయ్యారు. మీరు కూడా పొత్తు పెట్టుకోండి అని జోగయ్య ఆమెకు చెప్పారని కథనాలు వచ్చాయి. కాబట్టి అన్ని వైపులా జరిగేవి అయితే జరుగుతున్నాయని భావించాలి. ఆమె ఈరోజే తీవ్రంగా విమర్శలు చేశారు. జనసేనతో పొత్తు ఉంది, ఆంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడో ఏదో చూసి అడిగితే ఎట్లని కూడా ఆమె కామెంట్ చేశారు మీడియాతో. కాబట్టి ఆ అంశం ఇంకా ఓపెన్గానే ఉంది. నేను చాలాసార్లు చెప్పాను, నాకు తెలిసిన అధికార లేదా అనధికార సమాచారం ప్రకారం తెలుగుదేశం అధినేత జనవరి వరకు బీజేపీతో పొత్తు విషయం తేల్చ ముగించరు, లేదా అది ముగిస్తున్నట్టు తాముగా ఏదో తెంచుకున్నట్టు ప్రకటించారని అంటున్నారు. జనసేన ఎన్డీఏలో ఉన్నాను, ఈ ఎన్డీఏలో నుంచి వాళ్ళు ఏం బయటికి రాలేదు కదా, ఎన్డీఏలో ఉంటే ఆటోమేటిక్గా ఉన్నట్టే కదా. ఈరోజు కూడా నాగబాబు మేము బీజేపీతో ఉండాలనే కోరుకుంటాము, అది ఎలా ఉంటుందో నాకు తెలియదు అన్న పద్ధతిలో మాట్లాడారు. ఆయన పార్టీ ప్రధాన కార్యదర్శి, పవన్ కళ్యాణ్ సోదరుడు కూడా. ఇంకా మనం మళ్ళీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ చర్చలకు వస్తే, ఈరోజు వాళ్ళు ఎందుకు మీడియాతో మాట్లాడలేదు, మాట్లాడతారని అనుకున్నారు. అంటే పదకొండు గంటల సమయంలో మాట్లాడడం పెద్ద ఆలస్యం ఏం కాదు ఈ రోజుల్లో ఆధునిక కాలంలో. కానీ బహుశా నేను అనుకోవటం ఒకవైపున బిగ్ బాస్ ఆ సందడి మీద మీడియా ఫోకస్ అయి ఉండడం, రెండోది ఆలస్యం కావటం, మూడోది అంతకంటే ముఖ్యమైనది ఇంకా కొన్ని అంశాల్లో రావాల్సినంత స్పష్టత రాకపోవడం కూడా దీనికి కారణమై ఉండొచ్చు. అందుకని నాదెండ్ల మనోహర్ చెప్పారు, ఆయన పవన్ కళ్యాణ్ సమక్షంలోనే చెప్పారు, వ్యూహం గురించి ముందుకు పోవడం గురించి చర్చించారు, మేము తప్పకుండా ఓడిస్తాము, వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్ ఏర్పరిచే దిశలో చర్చించామని చెప్పారు. అందుకని ఇవి బ్రాడ్గా జనరల్గా చెప్పే విషయాలే. ఇంత సమావేశం అయిన తర్వాత స్పెసిఫిక్గా నిర్దిష్టంగా మీడియా ముందు రాకపోవడం అన్నది బహుశా సమయం తీసుకుంటుండొచ్చు. ఇంకొన్ని ఒకటి రెండు విషయాలు క్లించ్ అయ్యాక వాళ్ళు చెప్తారేమో, మనం చూడాల్సి ఉంటుంది. ఒకటైతే నిజం, చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు కలిసి ఆ తర్వాత బయటకు వచ్చి పొత్తు ఉంటుందని పవన్ ప్రకటించారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ వివరంగా చర్చించింది లేదు. మధ్యలో ఒకసారి ఈయన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటికీ అప్పుడు ఇంకా ఆరోగ్య బెయిల్, హైకోర్టు తీర్పు రాలేదు, పరిమితంగానే మాట్లాడి ఉంటారు. ఈరోజు సుదీర్ఘంగా చర్చించారు. అంతకుముందు తమ మధ్య అంతర్గతంగా నడుస్తున్న దాన్ని బహుశా ఇచ్చిపుచ్చుకోవడాలు, ఆ జాబితాలు, సూచనలు, ప్రతిపాదనలు. దానికి తోడు తెలుగుదేశం పార్టీ ఒక సర్వే చేయిస్తుంది, ఒకటి కాదు నాలుగైదు సర్వేలు. వాటి రీత్యా కూడా ఎక్కడ ఎవరికి అవకాశం ఉంది, అభ్యర్థులు ఎవరు, అవకాశాలు ఎవరికి, ఇలాంటి అంశాలను కూడా వాళ్ళు పరస్పరం చెప్పుకునే ఒక అవకాశం ఈరోజు ఉంటుంది ఖచ్చితంగా. సరే, దీన్ని అసలు కొట్టిపడేసి గోదావరి జిల్లాలో కూడా మళ్ళీ తాజా సర్వేలో వైసీపీకి అనుకూలత ఉందని చెప్పారు, అది ఇది అంటున్నారు. కానీ ఖచ్చితంగా గోదావరి జిల్లాలో ఈ అలయన్స్కు అడ్వాంటేజ్ ఉంటుందని ఒక అభిప్రాయం జనంలో బలంగా ఉంది. పైగా గోదావరిలో స్వింగ్స్ కూడా ఎక్కువ ఉంటాయి. పద్నాలుగులో టీడీపీకి, పంతొమ్మిదిలో వైసీపీకి ఆ స్వింగ్స్ ఉపయోగపడ్డాయి.
ఇంకా ఉత్తరాంధ్ర ఇంకొక టైప్, రాయలసీమ అనే గురించి ఆ స్థాయిలో ఇంకా మన దగ్గర అలాంటి సూచనలు ఇంకా రావట్లేదు. యువత వాళ్ళు పడుతున్నారు. ఏదైనా తీవ్ర ఎన్నికల పోరాటం జరుగుతుంది. మా వైపే మా వైపే అని ఎవరు చెప్పినా ఇరు పక్షాలు కూడా వాటి జాగ్రత్తలో వాళ్ళు ఉంటున్నారు. ఇప్పుడు తెలుగుదేశం జనసేన కలిస్తే తప్ప కుదరదు అని వాళ్ళు గట్టిగా బహిరంగంగానే అంగీకరిస్తున్నారు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరెవరు వస్తారు అనేది కూడా వాళ్ళు చూస్తున్నారు. బీజేపీ విషయం స్పష్టంగా చెప్పకపోతే కాంగ్రెస్ కానీ సిపిఎం కానీ ఇట్లాంటివి ఏం కలిసే ఛాన్స్ ఉండదు. మిగతా వాళ్ళ సంగతి మనం చెప్పలేం. కానీ అలాగే కాంగ్రెస్తో కలవటం బీజేపీకి నచ్చదని కూడా చంద్రబాబు నాయుడుకు తెలుసు. కాబట్టి బీజేపీని నొప్పించే పని ఆయన చెయ్యరు. మొన్న మూడు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతిన్న తర్వాత ఈ నేపథ్యంలో అభ్యర్థులు ఎవరెవరు ఎట్లా ఉన్నారు అంటే మా మధ్య ఏదో తీవ్రమైన వైరుధ్యాలు ఏం లేవు, మేము కలిసి నడుస్తున్నాం, సిద్ధంగా ఉన్నామనే ఒక సంకేతం ఇవ్వటమే, దాని గురించి కొన్ని వివరాలు రూపొందించడమే ఈరోజు చంద్రబాబు పవన్ సమావేశం ఉద్దేశం అనుకోవాలి. ఏమీ చెప్పకపోతే బాగుండదని నాదెండ్ల మనోహర్తో ఒక నాలుగు ముక్కలు చెప్పించారు. కానీ పూర్తి వివరాలు నేరుగా కానీ పరోక్షంగా కానీ తొందరలోనే వాళ్ళు బయటికి తీసుకొస్తారు. కొన్ని జా మన మిత్రులు కొంతమంది మీడియాలో చెప్తున్నారు, ఆ సీట్ల పేర్లు కూడా చెప్తున్నారు. అయితే చెప్తూనే ఇవన్నీ ఉండవచ్చు, కొన్ని తగ్గవచ్చు, కొన్ని కలవచ్చు, కొన్ని మారవచ్చు. ఇంక ఇవన్నీ అయిన తర్వాత జాబితాకు పెద్ద ఇప్పటికిప్పుడు అంత ప్రామాణికంగా మనం తీసుకోలేం కదా. తొందరపడి వ్యాఖ్యానించడం కంటే మనం నిరీక్షించడం మంచిది. కానీ అనివార్యంగా పొత్తులోనే వెళ్ళడానికి పూర్తిగా వాళ్ళు సిద్ధమైనారు. ఇకపోతే చంద్రబాబు గ్యారంటీలు అనే పద్ధతిలో వాళ్ళు కూడా ఆరే ప్రకటించినట్టున్నారు. అప్పుడు ఇప్పుడు ఇరవై కూడా కలిపి పది, వాటికి ఏమేం చేస్తారనేది కూడా ఆ పేర్లు అవి వాళ్ళు అనుకోని ఉండొచ్చు. ఏదైనా గ్యారంటీ ఒకటి, వీళ్ళిద్దరి పొత్తు. దీని మీద ఇదే సమయంలో మంత్రి అంబటి రాంబాబు ట్వీట్ పెట్టడం కూడా వాళ్ళ పొత్తుల కోసం వాళ్ళు ఏదో తటలు పడుతున్నారు, వాళ్ళ చర్చలు వాళ్ళు చేస్తున్నారు. దీని మీద వైసీపీ అధికంగా ఏదో దాంట్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కానీ అమిత ఆసక్తి కానీ లేకపోతే ఇంకే విధమైన వ్యతిరేక వ్యాఖ్యలు చేయటం కానీ ఉపయోగం లేని పని. దానివల్ల ఏం జరగదు. ఎన్నికల్లో పొత్తు పెట్టుకోవచ్చు. అలాగే సవాళ్ళు కూడా చాలాసార్లు చేశారు, ఒంటరిగా రండి అని వాళ్ళు చేస్తున్నారు. పవన్ మీద జగన్ చేసి గెలవాలని సవాళ్ళన్నీ ఒకరికొకరు విసురుకోవటం రాజకీయ దీనికి పనికి వస్తుంది. కానీ ఫైనల్గా ఎవరెవరి బలాన్ని విధానాన్ని బట్టి వాళ్ళు నిలబడతారు, ప్రజల తీర్పు ప్రజలు ఇస్తారు. ఈ రోజు సమావేశంతో ఏపీ దాదాపుగా ఎన్నికల గోదాలోకి దిగుతున్నట్టే మనం భావించాల్సి ఉంటుంది. బట్ ఈ సమావేశం ఇంతసేపు జరిపినప్పటికీ ఖచ్చితంగా అంగీకారం ఎంతవరకు వచ్చింది, ఏ ఏ అంశాల మీద వచ్చింది, ఒక సంయుక్త ప్రకటన, సంయుక్త జాబితాను విడుదల చేసే పరిస్థితి ఉందా? రెండోది, లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు సభకు పవన్ కళ్యాణ్ రావట్లేదని దాదాపు చెప్తున్నారు. ఈరోజు తర్వాత కూడా వస్తారని నేను చెప్పడం లేదు. ఎందుకు వెళ్ళటం లేదు అనేది కూడా ఒకటి ఆయన ఇష్టం అనుకున్నా, లోకేష్ను సెంటర్గా పెట్టి జరిపే సభకు పవన్ కళ్యాణ్ వెళ్ళకపోవటాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే చంద్రబాబు వరకు పవన్ కళ్యాణ్ సెకండ్ ప్లేస్లో ఉంటాడు, కానీ లోకేష్ను కూడా పెట్టి ఆ తర్వాత థర్డ్ అంటే అది జన సైనికులకు రుచించే విషయం కాదు. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు లోకేష్తో చర్చలు జరిపారు, అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ లీడ్ చేశాడు దాన్ని. కాబట్టి ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో మనం చూసాం కదా, భట్టి విక్రమార్క పాదయాత్ర ముగింపు, ఈ పొంగులేటివి తుమ్మల వీళ్ళ చేరిక సభ ఒకేసారి జరిగినప్పుడు కూడా ఇలాంటి ఒక డైలమానే వచ్చింది. ఇక్కడ పార్టీలు చేరడం కాదు కానీ ఫోకస్ అనేది డివైడ్ కావటం రాజకీయ నాయకులకు పార్టీలకు ఇష్టం ఉండదు. సో ఈరోజు చర్చల్లో ఖచ్చితంగా ఒక మెసేజ్ పంపించాలి ఆంధ్రప్రదేశ్ ఓటర్లకు అని మటుకు వాళ్ళు నిర్ణయించుకున్నారు అనేది స్పష్టం. ఇంకోటి, పార్టీ అభ్యర్థులు పార్టీ తరపు నిలబడే వాళ్ళకు కూడా మనం కలిసి నడవబోతున్నాం అని చెప్పడం కూడా ఒక లీకులు కూడా ఇస్తున్నారు కాబట్టి ఈ లీకుల ఎఫెక్ట్ కూడా మనకు రేపటి నుంచి కనిపిస్తుంది.